2026వ సంవత్సరం సంక్రాంతి తరువాత brammam gari kalagnanam prakaram 100% కూడా జరిగేది ఇదే. తెలిస్తే ఖచ్చితంగా కూడా ఆశ్చర్యపోతారు. తప్పకుండా ఈ వీడియో ప్రతి ఒక్కరూ కూడా చూడవలసినటువంటిది. 2026వ సంవత్సరం సంక్రాంతి తరువాత brammam gari kalagnanam prakaram ఏం జరుగుతుంది, ఎటువంటి ఫలితాలు ఉన్నాయి, అలానే brammam gari కాలజ్ఞానాన్ని ఖచ్చితంగా కూడా మనం నమ్మాల్సిందే. ఎందుకంటే ఇంతకు ముందు అంటే మనం ఇంతకుముందు brammam gari kalagnanam విన్నప్పుడు ఇవన్నీ ఏం జరుగుతాయిలే అని లైట్ తీసుకొని ఉన్నాం. కానీ brammam garu కాలజ్ఞానంలో చెప్పింది ప్రతి ఒక్కటి కూడా తూచా తప్పకుండా జరిగి తీరింది, జరుగుతూనే ఉన్నాయి కూడా. అలానే భూమిపైన పాపాలు అనేకంగా పెరిగిపోతాయి, అలానే మంచి చేసేవారు పుణ్యాత్ములే తగ్గిపోతారు అని brammam garu కాలజ్ఞానంలో చాలా స్పష్టంగా వివరించారు. అలా వారు కాలజ్ఞానంలో చెప్పినటువంటి ఎన్నో రకాల విషయాలు 100% కూడా జరిగి తీరాయి. అసాధ్యం అనుకున్నవి కూడా సాధ్యమయ్యి తీరాయి. ఇక అలానే ముందు ముందు జరిగేవి కూడా brammam garu కాలజ్ఞానంలో చాలా స్పష్టంగా వివరించారు. వాటిని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక కలియుగంలో రాను రాను ధర్మం అనేది తగ్గిపోతుంది, అధర్మం పెరుగుతుంది. దేవుళ్లను నమ్మని నాస్తికులు ఎక్కువగా పుట్టుకు వస్తారు అని కాలజ్ఞానంలో చాలా చక్కగా వివరించారు. ఇప్పుడు ప్రజెంట్ అయితే జరుగుతున్న సిచ్యువేషన్ని చూస్తుంటే ఖచ్చితంగా 100% కూడా జరిగింది అనిపిస్తుంది. అలానే ఎందుకు అంటే మనకు ఈ రోజుల్లో భక్తి భావన, నిజమైనటువంటి భక్తి ఉన్నటువంటి వ్యక్తుల కన్నా భక్తి లేని నాస్తికులే ఎక్కువగా ఉన్నారు. అంటే దేవుడు లేరు, సృష్టి లేదు, అలానే ఈ సృష్టిలో దేవుడు, ఈ సృష్టిని దేవుడు పరిపాలించట్లేదు అని చెప్పేవారు చాలామంది ఉన్నారు. కానీ దేవుడు ఆ భగవంతుడే ఈ సృష్టిని నడిపిస్తున్నారు అని చాలామందికి తెలియదు. దానితో పాటు మంచి వారికే అంటే పుణ్యాత్ములకే ఎక్కువగా కష్టాలు, పాపాత్ములకే ఎక్కువ సుఖాలు. రాను రాను పాపాత్ములే ఉన్న అంటే మంచి ధనవంతులుగా ఉంటారు, అలానే పుణ్యాత్ములే పేదవారుగా ఉంటారని చెప్పి brammam garu కాలజ్ఞానంలో వివరించారు. 100% కూడా ఇప్పుడు జరుగుతుంది ఇదే. నీతి నిజాయితీ కంటే కూడా అవినీతి పరులే ఎక్కువగా ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్నారు. అంతేకాకుండా దొంగ బాబాలు ఎక్కువగా పుట్టుకొస్తారు అని చెప్పారు. ఖచ్చితంగా దొంగ బాబాలు, అలానే ఈ రోజుల్లో చాలా రకమైనటువంటి మోసాలు, అనేక రకాలైనటువంటి బెట్టింగ్ యాప్స్లు వంటివి మనం చూస్తూ ఉన్నాము. వాటిలో ఎంతోమంది కూడా మోసపోయి ఉన్నటువంటిది కూడా మనం చాలా వరకు చూస్తూ ఉన్నాము. ఆర్థికంగా ఎంతగానో నష్టపోయి ప్రాణాలను కోల్పోయినటువంటి సిచ్యువేషన్స్ని కూడా చూస్తూనే ఉన్నాము. అంతేకాకుండా జనాలు వావి వరస అనేది లేకుండా కామాంధులుగా మారిపోతారని కూడా brammam garu కాలజ్ఞానంలో చాలా స్పష్టంగా వివరించారు. ప్రజెంట్ అయితే సిచ్యువేషన్లో అదే జరుగుతుంది.
కన్న తండ్రి కన్న కూతురిపైన అంటే అఘాయిత్యం చేసినటువంటి ఎన్నో ఘోరాలను కూడా మనం చూసి ఉన్నాము. అలానే అన్నా చెల్లె అనే రక్త సంబంధం కూడా లేకుండా, తేడా లేకుండా, అలానే కన్నవారు అని కూడా చూడకుండా కిరాతకంగా తయారైనటువంటి మూర్ఖులను కూడా మనం చూసే ఉన్నాము. ఇలా వావి వరసలు లేకుండా జనాలు మారిపోతారని బ్రహ్మంగారు kalagnanamలో చెప్పారు. అలానే మందులేని వ్యాధులు ఎన్నో పుట్టుకు వస్తాయని చెప్పారు. HIV AIDS వంటి వాటికి ఇప్పటికీ కూడా సరి అయినటువంటి మందు అనేది లేదు అని చెప్పుకోవచ్చు. అలానే ఒక ప్రాణాంతకమైనటువంటి వ్యాధి అనేది ప్రజలను పట్టి పీడిస్తుంది. వేలు లక్షలాది మంది కూడా మరణిస్తారు అని చెప్పి బ్రహ్మంగారు వివరించారు. అది కరోనా వంటి వైరస్ వచ్చి ఆ యొక్క వైరస్ వల్ల ఎంతో మంది ప్రాణాలు కోల్పోయి జన నష్టం జరిగింది. అలానే ఊహించనంత జనం ఇంకా కూడా పుట్టుకు వస్తారని చెప్పి మనకు బ్రహ్మంగారు kalagnanamలో వివరించారు. ఇప్పుడున్నటువంటి జనాభా లెక్కల ప్రకారం చూస్తే మాత్రం తప్పకుండా ఆశ్చర్యపోవలసిందే. జనాభా లెక్కల్లో ఆశ్చర్యానికి గురి చేసే అంత లెక్కలు అయితే మనం చూస్తూనే ఉన్నాము. అంత ప్రజలు అంతగా పుట్టుకొస్తూనే ఉన్నారు. ఇక అదే విధంగా ఈ చాలా వరకు కూడా ఎన్నో అద్భుతాలు జరుగుతాయని చెప్పారు. అంటే వెంపలి చెట్టుకి నిచ్చెన వేసేటటువంటి మరుగుజ్జులు పుడతారని బ్రహ్మంగారు వివరించారు. ఖచ్చితంగా అది జరిగి తీరింది. ఎంతోమంది మరుగుజ్జులను చూస్తూనే ఉన్నాము. ఇక అదేవిధంగా వేప చెట్టుకి అమృతం కారుతుందని కూడా ఇలా పాపాలు పెరిగిపోయి పుణ్యాలు తగ్గిపోవటం జరిగింది. అలానే చింత చెట్టుకి వెంపలి చెట్టు మొలుస్తుంది అని చెప్పారు. దానితో పాటు మనం ఇలాంటి అద్భుతాలను చూస్తూనే ఉన్నాము. పగలు రేయి అనేది లేకుండా జన సంచారంలో అంటే శృంగార భావాలు పెరిగిపోతాయని కూడా చెప్పారు. వావి వరసలకి విలువే ఉండదు అని కూడా బ్రహ్మంగారు kalagnanamలో వివరించారు. అంతేకాదు, ప్రపంచంలో గందరగోళ పరిస్థితులు నెలకొంటాయని చెప్పారు. ఓవైపు యుద్ధాలు, మరోవైపు ఆకలి కేకలు, వర్ష విధ్వంసాలతో జనజీవనం అస్తవ్యస్తంగా మారుతుంది అని కూడా చెప్పారు. అంతేకాదు, ముడి సరుకు అంటే నిత్యావసరాల సరుకుల యొక్క ధరలు భారీ నుంచి అతి భారీగా పెరుగుతాయని చెప్పారు. దీంతో ప్రజలు ఏమి కొనాలి, ఏమి తినాలి అనే స్టేజ్లో ఆలోచిస్తారు అని కూడా చెప్పారు. అంతేకాకుండా అక్టోబర్ నెలల్లో ఓవైపు తుఫాన్లు దేశాన్ని అల్లకల్లోలం చేస్తాయని, మరోవైపు తాగడానికి చుక్క నీరు కూడా దొరకది అని ప్రజలు అల్లాడిపోతారని kalagnanamలో ఉన్నట్టు మనకు చెబుతూ ఉన్నారు. శాస్త్ర అంటే kalagnanam చెబుతుంది. భూకంపాలు, వరదలు, కొత్త కొత్త రోగాలు పెరిగిపోతాయని kalagnanamలో చాలా స్పష్టంగా వివరించినట్టు తెలుస్తుంది. అంతేకాదు, సముద్రపు నీరు ముంచుకొచ్చి తీర ప్రాంతాల నగరాలు ముంచెత్తుతుందని చెప్పారు. తిరుపతి వెంకటేశ్వర స్వామి హుండీని దొంగిలించటం, దాని తర్వాత స్వామివారి యొక్క కుడి భుజం అనేది కదలడం మొదలవుతుందని కూడా బ్రహ్మంగారు kalagnanam లో వివరించారు. కొన్ని చోట్ల ఆలయాల్లో వింత శబ్దాలు వినిపిస్తాయని చెప్పారు. కృష్ణా గోదావరి నదులకు వరదలు వస్తాయని, కృష్ణానది మధ్యలో ఒక బంగారు రథం కనిపిస్తుందని, ఆ రథం కాంతిని చూసిన ప్రజల కళ్ళు పోతాయని kalagnanam లో బ్రహ్మంగారు వివరించినట్లు తెలుస్తోంది. సౌర తుఫానులు ప్రపంచాన్ని ముంచెత్తుతాయని, దీంతో సమాచార వ్యవస్థ చెల్లాచెదురవుతుందని, అంతేకాదు చాలా వింత విశేషాలు జరుగుతాయని కూడా బ్రహ్మంగారు kalagnanam లో వివరించారు. ముందు ముందు ముత్యమంతా బంగారం కూడా దొరకదు అని బ్రహ్మంగారు kalagnanam లో ఎప్పుడో వివరించారు. అలానే ఇప్పుడున్నటువంటి బంగారం ధరలు చూస్తే మధ్యతరగతి వారు, సామాన్యులు ముత్యమంత బంగారాన్ని కూడా కొనలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఒక మహిళ 7 గురికి జన్మని ఒకే కాన్పులో ఇస్తుంది అని బ్రహ్మంగారు వివరించారు. ఈ యొక్క అద్భుతాన్ని కూడా మనం చూసే ఉన్నాము. ఒక స్త్రీ 14 ఏళ్ల పాటు రాష్ట్రాన్ని పాలిస్తుంది అని బ్రహ్మంగారు చెప్పారు. ఇందిరాగాంధీ గారు 14 ఏళ్ల పాటు రాష్ట్రాన్ని పాలించిన విషయం మన అందరికీ తెలిసినదే. శ్రీశైలం భ్రమరాంబికాదేవి ముక్కు పుడకను కృష్ణానది తాకుతుందని, ఆ తరువాత సృష్టి వినాశనం జరుగుతుంది అని చెప్పారు. ఆవు లేచి మాట్లాడుతుంది, పెద్దగా శబ్దాలు చేస్తుంది అని చెప్పారు. అగ్ని వర్షం కురుస్తుంది అని చెప్పారు. దానివల్ల జననష్టం జరుగుతుందని బ్రహ్మంగారు kalagnanam లో వివరించారు. 6 సంవత్సరాల పాప గర్భం దాలుస్తుందని వివరించారు. దేవాలయంలోకి జంతువులు ప్రవేశించి భక్తులను భయాందోళనకి గురి చేస్తాయని కూడా చెప్పారు. అలానే తిరుపతిలో ఖచ్చితంగా ఈ యొక్క దృశ్యాన్ని మనం చూసే ఉన్నాము. ఒక 3 ఏళ్ల బాలుడిని పెద్ద పులి ఎత్తుకెళ్ళినట్లు మన అందరికీ తెలిసినదే. రాజుల పాలన ఉండదు అని బ్రహ్మంగారు kalagnanam లో వివరించారు. ప్రస్తుతం రాజులు కాకుండా రాజకీయ నాయకులు, గవర్నమెంటు ప్రపంచాన్ని ఏలుతుంది. నోటి మాటలు నమ్మరు, కాగితాలపైన రాతలు మాత్రమే నమ్ముతారని బ్రహ్మంగారు చెప్పారు. అలానే మనం ఒక కారు కొనాలి అన్నా, ఇల్లు కొనాలి అన్నా, భూమి కొనాలి అన్నా అగ్రిమెంటులు అని, అలానే అనేక రకాల పేపర్లపైన రాసిన వాటిని నమ్ముతూ ఉన్నాం. కానీ నోటి మాటను ఎవ్వరం కూడా నమ్మట్లేదు. కరెన్సీ విలువ పెరిగింది, నోటి మాట తగ్గిపోయింది. ఇలా ఎన్నో రకాల బ్రహ్మంగారు చెప్పినవి అన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అలానే ఒక మొసలి దేవాలయంలోకి వచ్చి 3 రోజుల పాటు ఉండి మేకపోతులాగా మారి మాయమవుతుంది, మేకపోతులాగా మారి అరిచి మాయమవుతుంది అని బ్రహ్మంగారు చెప్పారు. అంతేకాదు, తిరుపతి వెంకన్న స్వామి ఆలయం 3 రోజుల పాటు మూతపడుతుంది, ఎటువంటి పూజలు ఉండవు అని చెప్పారు. కాశీలోని గంగానది ఎండిపోయి చుక్క నీరు కూడా కనిపించదు అని చెప్పారు.
అయితే ఇప్పటి వరకు బ్రహ్మంగారు చెప్పిన దాంట్లో చాలా వరకు కూడా జరిగి ఉన్నాయి. ఇకపై కూడా జరగబోయేవి ఎన్నో మరెన్నో అని చెప్పారు. ఇక చూస్తూ ఉండాలి. ఈ యొక్క సృష్టిలో పాపం అనేది అనేకంగా పెరగటం ద్వారా ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. పాపాన్ని కొంచెమైనా తగ్గించినట్లు అయితే ఇటువంటి ఘోర పరిస్థితులు చూడలేకపోవచ్చు. కాబట్టి చేసే పనిలో ఎంతవరకు మంచి ఉంది, ఎంతవరకు చెడు ఉంది అని ఆలోచించి, మంచి చెడులు ఆలోచించి ఎవరికి హాని చేయకుండా పుణ్యాన్ని మూటగట్టుకుంటే ప్రపంచంలో జరిగేటటువంటి కొన్ని రకాల విపత్తులు కావచ్చు, కొన్ని రకాల ఘోర నేరాల నుండి కావచ్చు, మనం బయటికి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.